Hi friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేము మసాలా చల్లుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి, యూరియా సంచీలు అన్ని గుమ్మరించినాం ఫ్రెండ్స్, అడుగు మందు గుమ్మరించినాం. ఇక్కడ ఇవి చూసుకోండి ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ Ferterra గోళీలు. ఇవి వేసే వరిసేను అనేది గంట కట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్. మేమైతే దీన్నే వాడతాం ఫ్రెండ్స్. కాకపోతే ఒక నాలుగు నెలల కింద కూడా ఇదే వాడినాం ఫ్రెండ్స్. కావాలంటే ఇక్కడ మీకు ఒక ఐ కార్డ్లో లింక్ ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా ఉన్నాయి చూడండి. అవి గోళీలు మీకు కనబడుతున్నాయి కదా. ఇక్కడ మొత్తం మిక్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అన్ని గోళీలు గీలీలు కలవనికి ఈ యూరియా, అడుగు మందు, అమోనియా మొత్తం కలవనికి కలుపుతున్నాం ఫ్రెండ్స్. మొత్తం కలుపుకున్న తర్వాత ఇక పొలానికి చల్లుకోవాలా ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ కోట ఫ్రెండ్స్. ఇరవై ఎనిమిది లోపల ఇరవై ఎనిమిది రోజుల లోపల వేయాలా ఫ్రెండ్స్. అట్లయితే మనం వర్షం అనేది జల్దీ గంట కట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోండి, మొత్తం కలుపుతున్నాం ఫ్రెండ్స్. అంతా గోళీలు కలవాలి కాబట్టి, ఎందుకంటే అన్నీ ఒకటి వెనకొకటి గుమ్మరిచ్చినాం ఫ్రెండ్స్, అది ఇది అని. ఇంకా మొత్తం కలిపిన తర్వాత ఇంకా పొలానికి చల్లుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, మీరైతే మొత్తం కనపడుతుంది కదా, మొత్తం కలుపుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదేవిధంగా మేము ఇక్కడ పక్కలో గట్టులో ఒక గుహ ఉంటే ఆ గుహలో ఒక వీడియో చేసినాం ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా మీకు ఇక్కడ ఐ కార్డ్లో ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. I కార్డ్లో లేదా ఎండింగ్ స్క్రీన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకా చలికాలంలో వర్షను ఎర్ర తెగులు రానట్ల ఏం చేయాలో అనేది ఒక వీడియో గురించి చేసిన ఫ్రెండ్స్. అది కూడా ఐ కార్డ్లోనే ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ మొత్తం వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఆ వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మా ఛానల్ కనుక కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మొత్తం కలిపినాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక చల్లుతున్నాం ఫ్రెండ్స్ వరి పంటకు. ఇక్కడ మీరు చూసుకోండి, మొత్తం చల్లుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్. ఇదే ఇదే లాస్ట్ గుండి ఫ్రెండ్స్. ఇక మొత్తం తీస్తే వీడియో లెంత్ అవుతుందని చెప్పి ఇంకా తక్కువ తీసిన ఫ్రెండ్స్. ఇక్కడ మీరు మొత్తం చూసుకోండి, మొత్తం చల్లుకుంటూ వచ్చినాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.